మీరు మీ నాలుగు పరిధిలో పోతుంది, కరెక్టే. సరే, మీరు భూమి తీసుకుంటారు ఎట్లా? నేను అది కాదు సబ్జెక్ట్. వాళ్ళు పట్టాదారు, ఆయన పేరులో డాక్యుమెంట్ ఉంది, దానికి నష్టపరమైన తీయాలి కదా మనం.
అంటే ఇప్పుడు ఎట్లుంటుందంటే ల్యాండ్ సర్వే చేసినప్పుడు ఒక రైట్ ఉంటుంది. నేను నేను పక్కన నేను నేషనల్ హైవే పక్కన నేషనల్ హైవే పక్కన ఉన్నప్పుడు నేషనల్ హైవే
సరే, నేను నాదొక పాయింట్ ఏంటంటే, ఈ యాక్ట్ ఎప్పుడు వచ్చింది నాకు చెప్పండి.
nineteen fifty six act sir, land acquisition act అంటే
ఏది? ఇది నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్. వీళ్ళంతా ఫిఫ్టీ సిక్స్ కంటే ముందున్నారు వీళ్ళు. నా పాయింట్ క్యాచ్ చేయండి. మీరు అనేది నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ యాక్ట్ అంటున్నారు, వీళ్ళు నైంటీ సిక్స్ కంటే ముందున్నారు పొజిషన్లో. నేను దానికి జవాబు కావాలి ఇప్పుడు.
ఫిఫ్టీ సిక్స్ ముందు నుంచి
మీరు ఆగుతారు, మీరు కాగితాలు షో చేయండి, అందరూ ఒక్కొక్క సెట్ కూడా ఎంఆర్ఓకి ఇచ్చేసేయండి.
ఇప్పటికీ మూడు
మీ అభిప్రాయాలు
ఇస్తామని ఇస్తాం ఇస్తాం.
ఆయన ఆయన వచ్చినప్పుడు ఇవ్వండి, ఆయన అంతా ఫైల్ చేస్తాడు, వినండి, ఫైల్ చేస్తాడు.
మా సర్వేయర్ ఆర్ఐ వస్తారు సార్, అక్కడ వచ్చేయండి.
మీరు రాపించుకోండి అలా మీ అభిప్రాయాలు కూడా అందరు మీరు రాసుకోండి, అందరి అభిప్రాయాలు కూడా.
తప్పకుండా తప్పకుండా సార్. మా ఆర్ఐని జీపీ వన్ పంపిస్తాం.
మీ ఆర్ఐ కూడా అందరూ కూడా పంపండి.
G P one V R one R I పంపిస్తాం తప్పకుండా సర్వే.
ఆ పని చేయండి అంతా, ఓకేనా? బిఫోర్ యాక్ట్ రాకముందు ఉన్న భూములు వీళ్ళందరూ ఇక్కడ ఈ దాని ఓనర్స్ వీళ్ళందరూ. ఓకే, వందేళ్ళు కాదు, యాక్ట్లో ఏముంది ఎంఆర్ఓ సార్ చెప్పండి. ఎన్నేళ్ళు ఉంటే హక్కుదారుడు అవుతాడు మీకు చెప్పండి. అసైన్మెంట్ భూమి వదిలేండి.
ప్రభుత్వ భూములైనా ముప్పై ఏళ్ళు ఉంటే హక్కుదారు.
మరి ఇది ఎన్నేళ్ళు ఉంది తెలుసా? వీళ్ళు ఇక్కడ వందేళ్ళు ఉన్నారు. ఇక్కడ
కాదు సార్, మేము డెబ్బై ఏళ్ళ నుంచి ఉన్నాం సార్. నైన్టీన్ సిక్స్టీ సిక్స్ నుంచి వరకు టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ వరకు మేము రైట్. మాది రెండు వందల ఫీట్లు అని చెప్పి అబ్జెక్షన్ రాను. ఇక్కడ కొత్తగా కన్స్ట్రక్షన్ వస్తే మేము ఎట్లా చెప్తాం?
ఇంకో పాయింట్గా ఇలా ఇక నాకు అది వద్దుగా,
అర్థమైంది అర్థమైంది సార్. ఇవ- మీరు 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 సర్వే చేస్తారు మీ- మీకు అర్థమైంది సార్.
నా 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 పాయింట్ రికార్డ్ చేసుకోండి.
దానికి ఏం చేద్దాం?
ఫిఫ్టీ సిక్స్ తర్వాత యాక్ట్ వచ్చింది. బిఫోర్ ఫిఫ్టీ సిక్స్ కంటే ముందే వీళ్ళందరూ ఈ ప్రాంతంలో ఇండ్లు కట్టుకుని గుడిసెలు వేసుకున్నారు, ఇండ్లు కట్టుకున్నారు, పొజిషన్లు ఉన్నారు. ఇదంతా అడిగి ఉండే పొజిషన్లో ఉన్నారు. వాళ్ళ దగ్గర ఉన్న కాగితాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి.
ఒక్కసారి సార్
యాక్ట్ కంటే ముందు వచ్చిన ఉన్నటువంటి వాళ్లకు నష్టపరిహారం గురించి ఈ మీటింగ్.
నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో
కలెక్టర్ మాత్రం రిపోర్ట్ చేసి మీకు నష్టపరిహారం చేపిస్తా సార్.
లేలే, మీరు అట్లా కాదు, మీరు ఈరోజు రాస్ రాసుకునే ఉన్నాయో మీ సర్వేయర్, మీ డిపార్ట్మెంట్లో ఎవరు ఉన్నారు?
సార్
మా సర్వే
ఇప్పుడు వీళ్ళ సర్వేరు, మీ సర్వేరు, మీరు ఈ ఎంతమంది అయితే రాసుకున్నారో, కొందరు పన్నెండు మంది, కొందరు ఆరు మంది, కొందరు అంతమంది, కొందరు అంత అంత ఎవరైతే రాసుకున్నావో అందరి దగ్గర మీ ఇద్దరు సర్వేలు పోయి డీటెయిల్గా construction separate, open plot separate,
ఉంటారు సార్, కంబైన్
ఇవన్నీ క్లియర్గా పెట్టండి. కానీ మళ్ళీ కూడా చెప్తున్నా, మీరు హిస్టరీ రాయండి, అందులో రికార్డులో పెట్టండి. ఇది వంద దాదాపు అటు ఇటు వంద ఏళ్ళ నుంచి ఇక్కడ పొజిషన్లో ఉన్నవాళ్ళు. యాక్ట్ రాకముందు ఇక్కడ ఫిఫ్టీ సిక్స్లో వచ్చింది కదా యాక్ట్, అంతకంటే ముందే పొజిషన్లో ఉన్నవాళ్ళు కందిలో ఇక్కడ. అది అలా మీరు పెట్టండి ఖచ్చితంగా, అర్థమైంది కదా. ఆ రోజులలో కాగితాలు ఒకటి చూస్తాడు, ఇవన్నీ ఒకటి చూస్తాడు, ఇవన్నీ ఎన్నో ఉంటాయి. ఇవన్నీగా ఆ రోజులలో అడవులలో ఉండుడే కష్టమే, అడవులలో ఉండుడే కష్టమే. ఇప్పుడంటే టౌన్ అయిపోయింది, అర్బన్ అయిపోయింది, వేరు కానీ అర్థమైంది కదా. వాళ్ళకు అందరికీ ఏదో రకంగా నష్టపరిహారం వచ్చే విధంగా మీరు అధికారులు కూడా కరెక్ట్గా ఇచ్చేసేయండి. వాళ్ళు రెడ్డి గారు మళ్ళీ చెప్తున్నాను, ల్యాండ్ అక్విజిషన్ ల్యాండ్ ఇప్పుడు కొత్త రోడ్ వేస్తున్నారు, ఈ రోడ్ అవసరము, రోడ్ అందరు ఆహ్వానిస్తున్నారు, అది వేరు సబ్జెక్ట్గా. వీళ్ళందరూ అడ్డమండికి రాలేదు. ఇప్పుడు వాళ్ళ నష్టాన్ని ఎట్లా భర్తీ చేసుకోవాలని వాళ్ళు వచ్చింది. విన్నారా? మీరు టోటల్ పేపర్ రూల్ చెప్తే కాదు, నాకు రూల్ చెప్పకండి.
పేపర్ రూల్ చెప్పేది
ఇక నేను నా పాయింట్కి జవాబు చెప్పాలి, నా పాయింట్కి జవాబు చెప్పాలి. పాయింట్ ఏంది? ఫిఫ్టీ సిక్స్ తర్వాత వచ్చిన యాక్ట్, ఫిఫ్టీ సిక్స్ కంటే ముందున్న వాళ్ళకు మీరు డబ్బులు చెల్లించాలి. ఇది నేను నేను అడిగే ప్రశ్న మీకు ఇది ఒకటే.
ఇప్పుడు
దీని మీద యాజ్ ఏ నేషనల్ హైవే డీగా మీ డిపార్ట్మెంట్ కానీ రెవెన్యూ పరంగా కలెక్టర్ గారు వాళ్ళు రిపోర్ట్ ఇవ్వాలి. దీని మీద నాకు చెప్పండి.
సార్ అదే అన్నాను. ఈ ఈ సంవత్సరంలో ఒక రౌడీ షీట్ ఒక యాక్ట్ ఇది పెట్టి నోటిఫై అయిన తర్వాత యాభై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాల తర్వాత పలానా నాది అని వస్తే ఎక్కడన్నా క్రియేట్ అవుతుందా గవర్నమెంట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్?
నేనే లేదు, నా పాయింట్ ఇదండి.
ఈ నేషనల్ హైవే నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో టూ హండ్రెడ్ ఫీట్
ఇప్పుడు ఈ భూమి ఇప్పుడు ఆడ ఒక భూమి వీళ్ళేదో క్లెయిమ్ చేస్తున్నారు, ఈయన డాక్యుమెంట్ ఉందా నీతో?
యాభై ఆరులో
ఈయన డాక్యుమెంట్ పరంగా నువ్వు పట్టా డాక్యుమెంట్ కదా, ఈయన జస్టిఫికేషన్
పక్కా డాక్యుమెంట్ ఏ సంవత్సరంలో సర్వే జరిగిందా ఈ మనండి? ఆ సర్వే చేసినప్పుడు నేషనల్ హైవే పార్టీ ఉందో లేదో అడగమనండి. ఇప్పుడు మన ఇద్దరం సర్వే చేయించాం సార్, పక్కకెట్టి వాడిని అడుగుతారా
సార్ రూల్ రా రూల్ అంత అట్లా కాదు. ఇక మీరు మీరు నేషనల్ హైవే వాళ్ళకి ఏదోగా ఉంది కదా గుద్దుకుంటే పోతామంటే కాదు కదా అట్లా.
లేకపోతే అదే లేదు అంటే కంపన్సేషన్ ఇవ్వాలండి సార్. నేను ఇప్పుడు మీకు మిమ్మల్ని కన్విన్స్ చేయడానికి ఇచ్చా అని చెప్పిన అనుకోండి, రేపు పొద్దున.
మరి ఇప్పుడు మా అబ్జెక్షన్స్ మీరు చెయ్యండి, లేకపోతే వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఎంతో ఆశలు కోరికలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ భార్యలు, ఇప్పుడు తరాలు తరాలు మారిపోయారు.
ఇప్పుడు సార్ ఒక ఒక నిమిషం సార్, గవర్నమెంట్ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్
వాళ్ళ వాళ్ళ చూడాలి కదా. ఏముంటుంది రోడ్ వైండింగ్లా ఇంతవరకు కూడా చెప్పి ఎవరికైనా తీయాల్సిందే. నా సొంత లీడర్ ఉంటే స్వచ్ఛందంగా తీసుకోవాలి, వీళ్ళేమో కొట్లాడతారు, తేడా అంతే.
ఇప్పుడు మేము గిట మేము గిట ఏమనట్లేదు కదా సార్.
నేను ఎందుకు కొట్లాడా? ఇను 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 నేను ఎందుకు కొట్లాడా? ఇప్పుడు అని అంటాడు, అరే నువ్వే లీడర్ ఉన్నావు, నువ్వే కొట్లాడితే ఎట్లా రాను వాడంటాడు. అంటాడు ఎవడన్నా అంటాడు కదా. నువ్వు అన నువ్వు అడగవచ్చు. ఎక్కడి దాకా అడగాలి? నీకు నీ నీకు నీ నీకు జాగా పోతుంది, ఏమి పోయి పోతే ఏంది కావాలి, ఆ దాని మీద మాట్లాడుతున్నాను.
ఆర్బీఐ ఆర్బీఐ
మీరు కూడా పేపర్ మీద ఎక్కియండి సార్. ఇది ప్రతి వీళ్ళ డిస్కస్ ఇక్కడ క్లోజ్ చేసుకోండి. ఎందుకంటే ఇక మీరు మూల మూమెంట్లోకి వెళ్ళిపోతున్నారు. ఓకే, ఎంఆర్ఓ ఉన్నాడు, కలెక్టర్ గారికి ఆయన అన్ని రిపోర్ట్ ఇచ్చుకుంటాడు, ఆర్డీఓ చెప్తాడు, వాళ్ళు ఇచ్చుకుంటారు.
చెప్తా ఏమైనా రిప్రజెంటేషన్ ఇస్తే. సార్ అదే సార్, ఇప్పుడు గవర్నమెంట్
దాని మీద ఫస్ట్ మీద ఒడగొట్టు, మీద అయినాక వాళ్ళ జోలికి వస్తారు. కోసం ఏది ఆగదు, అది జరుగుతుంది, చేస్తారు.
అదే అందుకనే సార్
అది కాదు సబ్జెక్ట్. ఇక ఇది మీరు సర్వే చేపిస్తున్నారు, దీనికి సొల్యూషన్ వాళ్ళ దాంట్లో చెప్పండి.
వాళ్ళది కూడా ఎవరిదైనా ఇండివిజువల్ ఉంటే సర్వే చేస్తాం సార్. సర్వే చేసి నిజంగానే రికార్డు ఉంది అంటే మన రోడ్ చూస్తే కూడా తెలిసిపోతుంది సార్ అక్కడ కళ్ళు ఉన్నాయి.
పేపర్ బాగా పేపర్ బాగా చూడమంటావా నువ్వు అది చెప్పు.
సార్ అన్నీ ఉన్నాయి సార్, దాంతో ఏం ప్రాబ్లం లేదు.
అప్పుడు నువ్వు నా మాట విను. మళ్ళీ నేను చెప్తున్నా, పేపర్ పరంగా ఉంటేనే మూవ్ అవుతుంది ఏదైనా. పేపర్ మీద లేకపోతే మూవ్ కాదు. ఇది మీది
ఇప్పుడు బాబు నువ్వే
ఏది ల్యాండ్ అక్విజిషన్ అయితే అదే కదా నువ్వు అనేది. అది ఇప్పుడు మీరు అనేది దాన్ని ఎట్లా చేస్తారు చెప్పండి కదా.
ఇప్పుడు సార్ నేనే చెప్తాను కదా వంద ఫీట్లు ఉన్నాయని. ఇక్కడనే మన కందిలోనే ఆడికి పోతే ఆ పొజిషన్ పెట్టిన ఆ రోడ్డు కూడా నాదే అంటున్నాను. ఈ డిస్ప్యూట్స్ అన్ని ఇట్లా వాళ్ళది
అంటే దాంట్లో కొద్దిగా అది అనేది అని చెప్పండి
ఆయనది ఆయన సర్వే చేద్దాం సార్. మీ నెంబర్ చెప్పు, మీ ల్యాండ్ ఏడుందో చెప్పు,
మాకు ల్యాండ్ కాదు సార్, హౌస్ ఇది ఇదంతా ఒకటే సార్, ఇదంతా ఒకటే,
ఇది
రైట్, చలో సర్వే చెప్పి
గురించి నేను నాది ల్యాండ్ గురించి కాదు, హౌస్ల గురించి చెప్తాను.
ఇది మాట్లాడి సగం మంది మాట్లాడి గంట ఇళ్ళనే తిన్న ఆయన పోతాడు, నేను పోతా. పొద్దుదా కూర్చొని వచ్చే పంచాయతీ కాదు. విన్నా, ఒక అధికారి ఇక్కడ కూర్చున్నాడు, మీరు ఎట్లా సమస్య పరిష్కరించుకోగలుగుతారు? నా దగ్గరకు వచ్చినందుకు నా వల్ల పని అయ్యింది, ఇది ఒక్కటేగా. నా దగ్గర ప్రధానమంత్రి దగ్గర పోయే కెపాసిటీ లేదు, మంత్రుల దగ్గర పోయే నాకు అది లేదు, ముఖ్యమంత్రి దగ్గర పోతే ముఖ్యమంత్రి చేతిలో ఇది లేదు. ఉన్నదా సార్ ఇది?
లేదు సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్
నేను ఎక్కడ పోగలుగుతా? ముఖ్యమంత్రి గారి దగ్గర, రేవంత్ రెడ్డి దగ్గర పోగలుగుతా. అదేమో ఇది ఇదేమో ఆయన పరిధిలో లేదు. ఇది ఎవరి పరిధిలో ఉంది? ప్రధానమంత్రి, సెంట్రల్ మినిస్టర్ పరిధిలో ఉంది. దీనికి ఎవరు పోవాలి? కొంత ఎంపీ పోవాలి. వాస్తవంగా ఎంపీలకు రైట్స్ ఉన్నాయి. నేను మొన్న కూడా అందుకే మీకు అన్నా, ఎందుకంటే కొంత మీరు ఎంపీని కూడా కలవండి, ఆయన కూడా సపోర్ట్ తీసుకోండి. అది కూడా చెప్పిన మీ లోకల్ ఎమ్మెల్యే సపోర్ట్ తీసుకోండి. నేను ఎట్లా అనఫీషియల్గా మీకు చేస్తా, ఆ చేసే పనే గిది కదా, నాతో కెపాసిటీ గిది. ఈ టైంని మీరు రెండు వర్షన్స్ ఉన్నాయి ఇక్కడ. ఒకటి మీరు ఒక ఆరు మంది, ఒక మీద ఒకటి, ఈ వీళ్ళ మీద ఒకటి డ్యామేజ్ ఒకటి. కాబట్టి ఇది ఎట్లా ఈ అధికారికి చెప్తారు, ఆయన జవాబు ఏంటి? ఇప్పుడు మన కోట్ల వాదనలు చేసుకుంటూ కూర్చున్నాను అనుకో, ఆయన జడ్జి కాదు, మీ పని పడవదు. ఇక అర్థమైంది కదా.
సార్ ఇది మా సమస్య.
మీరు అన్నది మీరు అన్నది కరెక్ట్గా పేపర్ మీద ఎక్కియండి, ఎట్లా ఆయన చేస్తాడు అంతే కదా. ఇక ఈ సొల్యూషన్ మీద మాట్లాడుకోండి. ఇక
పని కావాలి మనకి.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, గ్రామంలో.